Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, ముందుగా నాకు ఈ యొక్క వీడియో చేయడానికి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాలాగా చాలా మంది చిన్న చిన్న క్రియేటర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వీడియోస్ అప్లోడ్ చేయడానికి వేరే వేరే ఊళ్ళకి వెళ్ళి ఎక్కడైతే టవర్లు ఉంటాయో, ఎక్కడైతే కొంచెం సిగ్నల్ ఎక్కువ వస్తుందో అక్కడికి వెళ్ళి అయితే వాళ్ళు అప్లోడ్ చేస్తారు. టూ త్రీ ఇయర్స్ నుంచి చాలా మందిని చూశాను, చాలా మంది వీడియోలు కూడా చూసాను. అండ్ నేను కూడా నేను ఉండేది ఒక జంగలి ఒక చిన్న పల్లెటూరులో. మా యొక్క ఊళ్ళో అయితే ముప్పై నలభై ఇళ్ళ కంటే ఎక్కువ ఉండేది. అది కూడా మళ్ళీ మా యొక్క నిర్మల్ డిస్టిక్ కడమండలంలో గంగాపూర్ అనే ఒక ఏరియాలో ఒక సిటీకును అండ్ మా యొక్క ఊరికి దాదాపు అంటే థర్టీ ఫార్టీ కిలోమీటర్లు ఉంటుంది. దాంట్లో కూడా మాకు రోడ్డు సౌకర్యం లేదు, దాంతోపాటు టవర్లు లేవు, ఏం లేవు. వేరే ఊరు సిగ్నల్ కొంచెంగా లైట్గా వస్తుంది. అయినా సరే నేను వేరే వేరే ఊర్లోకి వెళ్ళి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అదే పల్లెటూరులో ఉండి మనము మనం ఇది వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు, మస్తు సూపర్ సిగ్నల్స్. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను చెప్పే ట్రిక్ యూజ్ చేస్తే మీకు వన్ సెకండ్కు వన్ ఎంబీ టూ ఎంబీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ రాకపోతే నా యొక్క ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళండి. కానీ నేను చెప్పే ట్రిక్ మీరు యూజ్ చేస్తే ప్రతి సెకండ్కి అయితే వన్ ఎంబీ టూ ఎంబీ అయితే గ్యారెంటీ వస్తుంది. ఎందుకంటే నా ద్వారా చాలా మంది చిన్న చిన్న క్రియేటర్స్ ఎంచక్క వాళ్ళు ఇంట్లోనే ఉండి వాళ్ళు ఉన్నకానే ఉండి వీడియోస్ అప్లోడ్ చేసుకొని యూట్యూబ్లో గ్రో కాగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కావాల్సిన సిగ్నల్, మనము టవర్ సిగ్నల్ లేనిది డాటా లేనిది ఏం చేయలేము. సిగ్నల్ ఉంటేనే మనం ఏదైనా చూడవచ్చు, ఏదైనా నాలెడ్జ్ తెలుసుకోవచ్చు, అప్లోడ్ కానీ డౌన్లోడింగ్ కానీ చూడడం కానీ. అందుకోసమే ఈరోజు ఈ వీడియోలో మనము ఇక సోది చెప్పకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వీడియోను అప్లోడ్లో పెట్టేసండి, ఓకేనా. ఫస్ట్ వీడియోను అప్లోడ్లో పెట్టేసి తర్వాత ఒక వన్ టూ ఫైవ్ సెకండ్ ఆగేసి మీ నెంబర్ నుంచి, మీ యొక్క మొబైల్ ఉంది కదా, మీ నెంబర్ నుంచి నార్మల్గా ఏదైనా నెంబర్కు, అది దగ్గర మీ అమ్మదో లేకుంటే మీ డాడీదో అన్నయ్యదో మీ వైఫ్దో ఏదైనా సరే మొబైల్కి ఏ సిమ్ కార్డ్ అయినా సరే, అది జియో కాకుండా ఎయిర్టెల్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ఏ సిమ్ కార్డ్ అయినా సరే మీ మొబైల్ నుంచి నార్మల్గా వాట్సాప్ కాల్ కాదు చెప్పేది, ఓన్లీ నార్మల్ కాల్, ఓకేనా. Normal call ten digit number enter చేసి మనం చేస్తాం కదా కాల్, నార్మల్ కాల్ చేయండి. ఫస్ట్ ఏదైనా నెంబర్కి చేయండి, ఓకేనా. నార్మల్గా మనము ఒక నెంబర్కు కాల్ చేసిన తర్వాత వాళ్ళైతే లిఫ్ట్ చేస్తారు కదా, లిఫ్ట్ చేసి పక్కకు పెట్టేయమండి ఆ నెంబర్ను, అంటే ఆ ఫోన్ని పక్కకు ఇట్లా పెట్టేయమనండి. పెట్టేయమనే అనేసి పెట్టేయమనేసి మీరు ఇక్కడ వీడియోస్ అయితే అప్లోడ్ పెట్టారు కదా, అప్లోడ్ పెట్టిన తర్వాత అప్పుడు ఆ మొబైల్ ఏం చేస్తారంటే మామూలుగా ఎక్కడైతే కొంచెం అంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఇక్కడ ఉన్నాం మనము, కొంచెం ఇక్కడ సిగ్నల్ తక్కువ ఉంది, కొంచెం ఎక్కువ ఉన్న అక్కడ బాగా స్పీడ్ అంటారు నేను, మీరు ఉన్న కానీ కొంచెం ఎక్కువ ఉన్న అక్కడ మీకు అనిపిస్తుంది ఇక్కడ కొంచెం ఏంటంటే ఫ్రీగా ఉన్నది, ఇక్కడ కొంచెం సిగ్నల్ రావచ్చు అని చెప్పి మీరు ఐడియా ఉంటుంది కదా, అక్కడ పెట్టండి. అక్కడ పెట్టిన తర్వాత హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు నిజంగా చెప్తున్నా one M B two M B uploading speed ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇంతవరకు ఎవ్వరు మీకు యూట్యూబ్లో చెప్పలేరు, ఇది జెన్యున్ ట్రిక్. ఒకవేళ ఈ వీడియో వైరల్ కాకుండా సరే నేను ఇటువంటి వీడియోస్ ఇంకా పది చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైతే నా వీడియో వైరల్ అవుతుందో అప్పటికే చేస్తాను ఖచ్చితంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నేను వెంటనే చేస్తలే వీడియో. దాదాపు అంటే వన్ మంత్ నుంచి నేను నాకు ఇంతకు ముందు తెలియకపోతే నా నేను తెలుసుకున్నాను. ఒకరోజు నేను వేరే ఊళ్ళోకి వెళ్ళి అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్, మా వైఫ్ ఫోన్ చేశాను. చేస్తుంటే చూసే ఆటోమేటిక్గా మొత్తం ఏంటంటే one M B two M B three M B వచ్చింది. ఈరోజు సిగ్నల్ ఫాస్ట్ ఉంది కావచ్చు, ఎక్కువ మంది యూజ్ చేస్తారు కావచ్చు అనుకున్నా. మళ్ళీ కట్ చేసిన కట్ చేసిన వెంటనే మళ్ళీ అంతే two hundred K B, one fifty K B, three hundred K B and ఇంకా అంతకంటే తక్కువ వచ్చింది. చాలా ఒక దాదాపు పది నిమిషాల సేపు ఆలోచించిన, చూద్దాం ట్రై చేద్దామని చెప్పి నేను మళ్ళీ మా వైఫ్ ఫోన్ చేసిన. ఫోన్ చేసిన వెంటనే మొత్తం సిగ్నల్ ఇట్లా పరిగెత్తినట్టు మళ్ళీ సిక్స్ హండ్రెడ్ కేబీకి వెళ్ళి సెవెన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కేబీకి వెళ్ళి one M B two M B three M B ఇలా మళ్ళీ వచ్చేసింది. కట్ చేసిన, మళ్ళీ తక్కువ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేసిన, ఫోన్ చేసి మా వైఫ్ కూడా చెప్పిన గిట్ల గిట్ల సంగతి, ఇట్లా చేస్తే గిట్ల స్పీడ్ వచ్చింది, అట్లే ఉంచు ఫోన్ పక్కకి పెట్టని చెప్పిన. నేను దాదాపు అంటే ఎనిమిది ఎనిమిది తొమ్మిది వీడియోలు అక్కడ టవర్ కాడ ఉండి, అంటే మా ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళిన టవర్ కాడ ఉండి అప్లోడ్ చేసిన. అండ్ నాకు దాదాపు అంటే ఒక రెండు మూడు గంటల అప్లోడ్ అయ్యే videos only ten minutes eight మినిట్స్లో అయిపోయినాయి. అండ్ అప్పటి నుంచి నేను మా ఊర్లో నుండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నాకు స్టూడియో, ఇక్కడ ఉంటాను. ఇక్కడ వీడియోస్ మొత్తం ఎడిటింగ్ వీడిటింగ్ చేసుకొని స్టూడియో చేసేసి కొంచెం మా ఒక ఇంటి ముందు ఇంటి ముందు ఏంటంటే నేను మీకు చూపిస్తాను స్క్రీన్లో ఒక నా ఒక బోర్డు ఉంది, షాప్ ఉంది కదా, షాప్ ఒక డబ్బా కొట్టాను. డబ్బా అంటే మామూలుగా ఒక థమ్స్అప్ బాటిల్ ఇక్కడ వేసి పెట్టాను. అలా మొబైల్ పెడతాను. అంటే ఫస్ట్ మా వైఫ్ కన్నా మా మా వైఫ్కి చేస్తాను, మా అమ్మ లేదు చనిపోయింది కానీ మా వైఫ్కు ఫోన్ చేసి లిఫ్ట్ చేసిన తర్వాత ఒక మొబైల్ అప్లోడింగ్లో పెట్టేసి నా మొబైల్ను ఆ డబ్బాలో పెడితే నాకు ఒక టెన్ మినిట్ వీడియో సరే, టెన్ మినిట్ వీడియో ఇంతకుముందు నాకు దాదాపు అంటే రెండు గంటలు పట్టేది. నాకు ఇక్కడ సిగ్నల్ టూ హండ్రెడ్ కాదు, నేను ఉన్న కాడ మాత్రం ట్వంటీ కేబీ ఇట్లా వస్తుంది అప్లోడింగ్ స్పీడు. అండ్ ఇప్పుడు మాత్రము అంత టూ అవర్స్ పట్టేది, ఇప్పుడు నాకు ఓన్లీ ఒక నుంచి ఐదు నిమిషాలు, అంటే పది నిమిషాలు ఐదు నిమిషాలు రెండు మూడు నిమిషాల లోపల నాకు అప్లోడ్ అయిపోతుంది, ఎంత పెద్ద వీడియో అయినా సరే. అండ్ ఈ యొక్క విషయం నేను నా సబ్స్క్రైబర్లకు, దాంతోపాటు తెలుగు క్రియేటర్స్కు అండ్ మన అందరికీ మన క్రియేటర్స్కు ఎవరికైతే పల్లెటూర్లలో ఉండి వాళ్ళు అప్లోడింగ్ స్పీడు తక్కువ ఉండి కష్టపడుతున్నారో వాళ్ళకి ఈ విషయం తెలియాలని చెప్పేది వీడియో చేస్తున్నాను. ఒకవేళ వీడియో వైరల్ కాకుండా నేను ఇంకా మళ్ళీ మళ్ళీ ఎప్పుడైతే వైరల్ అవుతుందో అప్పటికి తెలిసిపోతే అప్పటికే వేస్తాను. ఖచ్చితంగా తెలుసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే అప్లోడింగ్ చేస్తారో అప్పుడు ఏదో ఒక నెంబర్ కాల్ చేసేసి, కాల్ చేసిన తర్వాత మీరు అప్లోడింగ్లు పెట్టేయండి. For example twenty minute video మీకు వన్ అవర్ పడితే ఇలా వేరే మొబైల్ మీ మొబైల్ నుంచి వేరే మొబైల్కి వాళ్ళు కాల్ చేయదు, మీరే కాల్ చేయాలా మీరే కాల్ చేయాలా మీరు కాల్ చేస్తే ఏదైనా ఒక నెంబర్కి కాల్ చేసి అక్కడ లిఫ్ట్ చేసిన తర్వాత మీరు అప్లోడింగ్ చేస్తారంటే వన్ అవర్లో అయ్యేది మీకు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్లు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ, నిజము, పచ్చి నిజం చెప్తున్నా అండ్ జెన్యున్గా చెప్తున్నా, ఖచ్చితంగా నమ్మండి. ప్రతి ఒక్కరు ఇక్కడ ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, అవును బ్రో మీరు చెప్పిన ట్రిక్ వర్క్ అయిందని చెప్పి పెట్టండి. ఎవరికైతే వర్క్ కాలేదో నన్ను అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నేను రియల్గా చేస్తున్నాను. ఖచ్చితంగా నా ఒక మొబైల్ కాదు, నాది Samsung S twenty F E mobile. సరే, ఈ మొబైల్ వర్క్ అవుతుంది అని చెప్పి ఇన్ఫినిక్స్ జీరో థర్టీ ఫైవ్లో ట్రై చేశాను, వివో వై సెవెంటీ టూ ఫైవ్లో ట్రై చేశాను. అన్ని మొబైల్ కూడా వర్క్ అవుతుంది, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మీరు ఎప్పుడైతే ఎప్పుడైతే వేరే నెంబర్ కాల్ చేసి అప్లోడింగ్ పెట్టండి, ఖచ్చితంగా లేని సిగ్నల్ కూడా మీకు పుట్టుకొస్తుంది. అండ్ ప్రతి ఒక్క క్రియేటర్ ఇది ఉపయోగించండి. ఎవరు చెప్పలేరు వారికి, ఎవరు యూట్యూబ్లో హిందీలా తెలుగులా ఏ భాషలో కూడా చెప్పలేరు. ఖచ్చితంగా జెన్యున్ ట్రిక్. అండ్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ మీ ముందుకు తీసుకొస్తుంది కాబట్టి. And friends, thank you for watching. This is Srinivas signing off. Jai Hind, Vande Mataram.